అరే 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 ఇంత దారుణమా, ఇంత దారుణమా? ఇంకా నిరుద్యోగులని రోడ్ల మీద లాక్కెంటు పోలీసులను అడ్డం పెట్టుకుని ప్రభుత్వం లాక్కుంటా తోసుకుంటా కింద పడేసి బట్టలు చింపుకుంటా అనరాని మాటలు అనుకుంటా దారుణమైన మాటలు అనలేని మాటలు చెప్పలేని మాటలు అనుకుంటే ఈరోజు పోలీసు వాళ్ళు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కుక్కుతా ఉన్నారు. అరే నిరుద్యోగులు వాళ్ళు ఏమడిగిరా? మీరు చెప్తే కదా రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటారు, నిరుద్యోగ భృతి ఇస్తా అంటారు, ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటారు. మీరు ఇచ్చింది పదివేల ఉద్యోగాలు కూడా లేవు, అరవై వేల ఉద్యోగాలని అబద్ధం మాటలు మాట్లాడితే వాళ్ళు తెలివి లేదా అంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాదా? ఈరోజు వాళ్ళు తిరగబడితే మీకు బాధ అయిపోయి పోలీస్ యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని అణచివేస్తూ ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. రాహుల్ గాంధీ గారు వచ్చి చెప్పిన గ్రంథాలయాల చుట్టూ తిరిగి రాహుల్ గాంధీ గారు నిరుద్యోగులని కాంగ్రెస్ కార్యకర్తలాగా వాడుకొని kcr గారి మీద ఎన్నో అబద్ధపు మాటలు చెప్పించి రాష్ట్రమంతా తిప్పించి వాళ్ళని ఈరోజు వాళ్ళు మీరు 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 ఏదైతే ఉద్యోగాలు సంపాదించుకున్నారు, కాంగ్రెస్ నాయకులు పదవులు సంపాదించుకున్నారు, ఈరోజు నిరుద్యోగులను రోడ్ల మీద తీసుకొచ్చింది. వీళ్ళ వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళని జైలుకి పంపిస్తే పోలీస్ స్టేషన్లో పంపించే ప్రయత్నం చేస్తారా? ఖచ్చితంగా నిరుద్యోగుల వైపు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా వాళ్ళకి అండగా ఉంటారు. కొట్లాడతాం, తరిమి కొడతాం ఈ కాంగ్రెస్ నాయకులని, ప్రశ్నిస్తాం. రాహుల్ గాంధీ గారు కూడా ఖచ్చితంగా అశోక్ నగర్కి వచ్చి చెప్పాలి, మీరు ఇచ్చిన మాటలు ఏవైతే మీరు ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేర్చాల్సిన అవసరం మేముంది, లేదంటే తిరగబడతాం. ఈరోజు నిరుద్యోగులందరూ కూడా తిరగబడతా ఉన్నారు, రేపు రాష్ట్రం అంతా కూడా తిరగబడుతుంది. నిరుద్యోగులంతా ఏకమై మిమ్మల్ని మళ్ళా ప్రభుత్వం నుంచి గద్దె దింపి మళ్ళీ kcr గారిని తీసుకొస్తేనే ఈ వ్యవస్థ బాగుపడుతున్న ఉద్దేశంలో నిరుద్యోగులు ఉన్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ నాయకులారా, ఈ ప్రభుత్వం.